నమస్తే. ఈరోజు ఒక ముఖ్యమైన అంశం గురించి మాట్లాడదాం. ఒక అర్ధగంట సమయాన్ని మీరు అందరూ కూడా కేటాయించాలి దీనికోసం. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ ఏంటి, ఆంధ్రాలో హిందువుల పరిస్థితి ఏంటి, ఈ అంశం గురించి మాట్లాడదాం. దీనికి ముందు ఒకళ్ళిద్దరు పాస్టర్లు మాట్లాడిన వీడియోలు, వాళ్ళ ఐడియాలజీ ఏంటని కూడా మీకు చూపిస్తాను. ముందుగా వీడు పాస్టర్ కూడా అనకూడదు, వీడు వీడు ఒక చిల్లరాడు, కానీ పాస్టర్గా చాలామంది అవుతున్నాడు.
చాలా ఇంపార్టెంట్ విషయం ఒకటి మీతో పంచుకోవడానికి ఈ ఉదయకాల సమయంలో నేను లైవ్లోనికి వచ్చాను.
జనరల్గా నా వీడియోస్లో ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, కానీ ఈ వీడియోలో అది కావాలని నేను అవాయిడ్ చేస్తున్నాను. అందరూ సీరియస్గా ఆలోచించాలి కాబట్టి. ఇక్కడ మామూలుగా అయితే ఉదయకాల సమయంలో బాత్రూమ్ రాలేదా అని అడిగేవాడిని నేనండి. సరే, అది తీసేసి ఇప్పుడు ఓన్లీ కంటెంట్ మీద దృష్టి పెట్టండి. వీడు ఏం చెప్తున్నాడు,
సూర్యాపేటలో సభ జరుగుతుంది. అందరూ కలిసి ఒక చోట కూర్చొని దేవుణ్ణి ఆరాధించుకుంటున్నారు, ప్రార్థన చేసుకుంటున్నారు. సడన్ గా ఒక వ్యక్తి కత్తి తీసుకుని ఆ సభలోనికి వచ్చేసాడు, వేదిక మీదకి వెళ్ళిపోయాడు, పాట పాడుతున్నటువంటి ఒక ఆడబిడ్డను పొడవబోయాడు. ఇది ఎంత దారుణమైనటువంటి విషయం అండి. ఆ వ్యక్తి ఎవరు?
ఆ దాడి చేసిన వ్యక్తి ఎవరు అనే ప్రాథమిక సమాచారం కూడా తెలియకుండా ఒకటి దొరికింది అంటే కుక్కకి ఎముక దొరికినట్లుగా వీళ్ళకి ఏదో ఒక సంఘటన కావాలి, ఒక శవం కావాలి, లేకపోతే ఒక దాడి జరిగినటువంటి ఒక సంఘటన కావాలి, దానిని హిందువుల మీద రుద్దేయాలి అనే తాపత్రయంతో వీడు ఏం మాట్లాడుతున్నాడు చూడండి.
ఆ వ్యక్తి ఎవరు? అతన్ని హిందుత్వవాదులు ఎవరైనా పంపించారా? అతని వెనక ఏ హిందూ సంస్థలైనా ఉన్నాయా? అతన్ని ఏ హిందూ నాయకులైనా పంపించారా? ఏ హిందూ పార్టీలైనా అతని వెనుకున్నాయా?
హిందూ సంస్థలు, హిందూ నాయకులు, హిందూ పార్టీలు, హిందూ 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 అంటా చచ్చిపోయేలా ఉన్నాడు వీడు.
క్రైస్తవం మీద జరుగుతున్నటువంటి అనేక దాడులు దృష్ట్యా ఇది హిందుత్వవాదులు చేసిన దాడిగా పరిగణించాల్సి ఉంటుందా?
నిజంగా హిందుత్వవాదులు దాడులు చేసేవాళ్ళు అయితే వీళ్ళు ఈ దేశంలో సురక్షితంగా ఉంటారా? పదే పదే మీరు దాడులు చేస్తారు దాడులు చేస్తారని చెప్పి వీళ్ళు ఒక రకంగా హిప్నటైజ్ చేస్తున్నారు. ఒక సినిమాలో విలన్ అంటాడు, మాటి మాటికి మమ్మల్ని స్టేషన్కి పిలిపిస్తే చెయ్యిని కూడా చేయాలనిపిస్తుంది పోలీస్ గారు అని చెప్పి చెప్తాడు. అలా రెచ్చగొడుతున్నారు వీళ్ళు హిందువుల్ని.
ఒక హిందూ సభ జరుగుతుంది అనుకోండి, ఏదో ఆర్ఎస్ఎస్దో, విశ్వ హిందూ పరిషత్దో, బజరంగ్ దళ్దో, బీజేపీదో మీకు సంబంధించినటువంటి ఏదైనా ఒక సభ జరుగుతుంది అనుకోండి. ఆ సభలోనికి ఒక క్రైస్తవుడు కానీ, ఆ సభలోనికి ఒక ముస్లిం కానీ కత్తి పట్టుకొని వచ్చేసి,
అసలు ఇందులోకి మళ్ళీ ముస్లింలు ఎందుకు వచ్చారు, వాళ్ళకేం సంబంధం? చూడండి, వీడు వాళ్ళని కూడా కలుపుకొచ్చి వాళ్ళని కూడా లాక్కొచ్చి హిందువులు మాకు శత్రువులు, మేము మేము బాయి బాయి అని వాళ్ళ మధ్య లేని స్నేహాన్ని వీడు పూసుకుంటున్నాడు. హిందువుల మీద లేని శత్రుత్వాన్ని క్రైస్తవులకు నూరిపోస్తున్నాడు. ఇది వీళ్ళ ఐడియాలజీ.
స్టేజ్ మీద ఉన్న ఒక పూజారిని కానీ, స్టేజ్ మీద ఉన్నటువంటి ఒక పీఠాధిపతిని కానీ పొడిచాడు అనుకోండి, మీరు ఇలాగే లైట్ తీసుకుంటారా? అదే ఒక ఆవు మీద కానీ కత్తిపోటు జరుగుంటే,
ఇప్పుడు వీడు ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడు కదా, అసలు అక్కడ దాడి ఎందుకు జరిగింది, ఎవరు చేశారు, ఆ వివరాలు కూడా మీకు చక్కగా నేను వివరిస్తాను, అది చూద్దరు. కానీ
ఎవడైనా ఒక ఆవును కానీ అలాగే పొడుచుంటే అబ్బా అసలు ఊహించలేమండి బాబు. ఇవాళ రాష్ట్రంలో పరిస్థితి వేరేలాగుండేది, ఎంత దారుణంగా ఉండేది అని అంటే అసలు ఇళ్లలోనికి దూరి ముస్లిమ్స్ని క్రైస్తవుల్ని పట్టుకొని కొట్టేవాళ్ళు హిందుత్వవాదులు.
మళ్ళీ వాళ్ళని లాక్కొచ్చారు చూడండి.
కానీ అక్కడ కత్తిపోట్లు ఒక పాస్టర్ గారి కొడుకు, పాస్టర్ గారి కొడుకును కదా నరికింది అక్కడ, పాట పాడుతున్నటువంటి ఒక క్రైస్తవ స్త్రీని కదా పొడవడానికి వచ్చింది అక్కడ, ఒక ఆడబిడ్డ చేతులు కదా నరికింది అక్కడ, అది పెద్ద విషయం కాదు అని వదిలేశారండి. సూర్యాపేట పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రైస్తవ సహోదరులు ఆ దాడి జరిగినటువంటి స్థలం దగ్గరికి వెళ్ళండి, ఆ పాస్టర్ గారిని కలవండి. క్రైస్తవ సహోదరులంగా క్రైస్తవులకు అండగా నిలబడాల్సిన కనీస బాధ్యత మన మీద ఉంది. ముస్లిం సహోదరులరా, సలాం అలైకుం. క్రైస్తవుల మీద ఏ రకంగా దాడులు జరుగుతున్నాయో దయచేసి మీరు గమనించండి.
నాకెందుకో వీడు సలాం అలైకుం అంటే నాకు అదొక బూతులాగా ఏదో.
ముస్లిం సహోదరుల మీద కూడా ఏ రకంగా దాడులు జరుగుతున్నాయో మీకు తెలుసు. ఇప్పుడు రాజ్యాంగాన్ని రద్దు చేసి క్రైస్తవులకు ముస్లింలకు ఉండే ఓటు హక్కు తీసివేయడం కొరకే ఈ హిందుత్వవాదాన్ని పెంచి పోషిస్తున్నారు భారతదేశంలో. మన తరపున మాట్లాడడానికి అసెంబ్లీలో ఎమ్మెల్యేలుగా గొంతులు ఉండాలి. మన వాళ్ళు పార్లమెంట్కి వెళ్ళాలి. ఢిల్లీలో పార్లమెంటు భవనంలో ఎంపీలుగా క్రైస్తవులు కూర్చోవాలి, ముస్లింలు కూర్చోవాలి, దళితులు కూర్చోవాలి. అధికారం ఉన్నటువంటి ఆ కుర్చీల మీద క్రైస్తవులు కూర్చోవాలి.
మొన్నటిదాకా ఏపీలో క్రైస్తవుడే కదా కూర్చుంది ముఖ్యమంత్రి పీఠం మీద, మర్చిపోయాడేంటి వీడు?
ఒక మంత్రి కుర్చీలో ఒక క్రైస్తవుడు, నికార్సైన క్రైస్తవుడు కూర్చోవాలి.
ఓహో, అంటే ఇప్పుడు జగన్ గారు నికార్సైన క్రైస్తవుడు కాదనమాట, వీడు సర్టిఫై చేస్తున్నాడు జగన్ నికార్సైన క్రైస్తవుడు కాదని.
ఒక ఎమ్మెల్యే సీటు మీద నికార్సైన క్రైస్తవుడు కూర్చోవాలి.
ఎందుకు మొహమాట ఎందుకు, నన్ను కూర్చోబెట్టనని చెప్పరా, అదే కదా నీకు కావాల్సింది. కేఏ పాల్ వచ్చి నన్ను కూర్చోబెట్టండి అంటాడు, ఆడ హర్ష కుమార్ వచ్చి నన్ను కూర్చోబెట్టండి అంటాడు. మీరు అటు తిరిగి ఇటు తిరిగి చివరికి అక్కడికే వస్తారు, నాకు తెలుసులే.
ఒక ఎంపీ సీట్లో నికార్సైన క్రైస్తవుడు, ఒక ముఖ్యమంత్రి సీట్లో నికార్సైన క్రైస్తవుడు కూర్చోవాలి.
ఇది వీడి ఎజెండా ఏంటంటే పొలిటికల్గా మనకి పవర్ కావాలి, దానికి కారణం ఏంటంటే మన సభల మీద వాళ్ళు దాడులు చేస్తున్నారు అని చెప్పాడు. అసలు సూర్యాపేటలో జరిగినటువంటి ఈ సంఘటన పూర్వాపరాలు ఏంటి, అసలు ఆ దాడి చేసింది ఎవరు, ఈ వివరాలన్నీ నేను కాదు, ఒక పాస్టర్, అది కూడా మన brand ambassador pastor Vijay Kumar చెప్తాడు చూడండి.
మరి వేటకత్తితో దాడి చేయడానికి వచ్చిన ఈ వ్యక్తి ఎవరి ప్రమేయంతోనో అక్కడికి వచ్చాడో తెలీదు. అతనైతే మతోన్మాది కాదు.
మతోన్మాది అంటే వీళ్ళ దృష్టిలో హిందువు కాదనమాట. వీళ్ళు హిందువులకి మతోన్మాదులని పేర్లు పెట్టారు. అసలు మతం ఉన్మాదం అంటే ఏంటి, ఆ ఉన్మాదం ఏ బుక్లో ఉంది అనేది అందరికీ తెలుసు. సిగ్గు శరం లేకుండా ఉన్మాదం ఉన్మాదం అని చెప్పి హిందువులను అంటున్నారు వీళ్ళు. దాని మీద ఇంకొక సందర్భంలో మాట్లాడదాం.
ఇక్కడ విజయ్ కుమార్ ఏం చెప్తున్నాడు? హిందువులు కాదు అని చెప్తున్నాడు. మరి ఎవరంట?
అతడు మతోన్మాది కాదు, క్రైస్తవుడే.
అది అయిపోయింది. ఆ పాస్టర్ మీద దాడి చేయాలని వచ్చింది క్రైస్తవుడంట.
పాస్టర్ గారి మీద ఉన్న వ్యక్తిగత ద్వేషంతో, వ్యక్తిగత కక్షతో పదేళ్ల క్రితం జరిగిన ఒక ఇన్సిడెంట్ని మనసులో పెట్టుకుని పదేళ్లుగా అతడు ఆ సంఘటనను దృష్టిలో ఉంచుకున్నాడు.
పదేళ్ల నుంచి పగబెట్టి ఉన్నాడంటే అసలు ఆ పాస్టర్ ఏం చేసి ఉంటాడు? ఆ స్టేజ్ మీద పాస్టర్ ఉన్నాడు అని చెప్పి అక్కడికి వచ్చాడంట. కానీ పాస్టర్ లేకపోవడంతో ఉన్న వాళ్ళ మీద దాడి చేశాడు. అది కూడా విజయ్ కుమారే చెప్పాడు. పది సంవత్సరాల నుంచి పగ చల్లారకుండా ఉంది అంటే పెదరాయుళ్ళలో విలన్లాగా వాతలు పెట్టుకుంటున్నాడు ప్రతిరోజు కూడా, వాడిని గుర్తు చేసుకుంటున్నాడు పాస్టర్ని. అంత దారుణం ఏం చేసి ఉంటాడు పాస్టరు? నేను చెప్పనంటున్నాడు. తర్వాత విజయ్ కుమార్ చెప్తాడు వినండి.
అతన్ని ఇప్పుడు అలా వేరే వాళ్ళు అలా ప్రేరేపించారో తెలియదు. పాస్టర్ గారి మీద ఉన్న వ్యక్తిగత కోపంతో జాన్ పాల్ గారు అక్కడ
సగం బొమ్మ కనపడుతుంది ఇక్కడ, పాస్టర్ జాన్ పాల్ అంటే అతని పేరు.
వ్యక్తిగత కోపంతో జాన్ పాల్ గారు అక్కడున్న పాస్టర్ గారు వారిపై ఉన్న వ్యక్తిగత కోపంతో వ్యక్తిగత ద్వేషాన్ని పెంచుకుని పాస్టర్ గారి మీద దాడి చేయడానికి తెగబడ్డాడు ఈ వ్యక్తి. ఈ వార్తలు రాగానే, అంటే వాట్సాప్ గ్రూపుల్లో రాగానే వారేదో దగ్గరుండి చూసినట్టుగా కథలల్లేసి ఇష్టానుసారంగా క్రైస్తవ సమాజానికి తప్పుడు సంకేతాలు ఇవ్వడం వలన క్రైస్తవుల్లో కూడా ఒక ద్వేషభావం హైందవుల మీద రగులుతుంది.
ఈ ఎర్రప్ప ఉన్నాడు కదా ఇప్పుడు ఇంతకుముందు మాట ఎర్రప్పగాడు, ఆడి గురించి చెప్తున్నాడు. వాట్సాప్లో ఒక మెసేజ్ వచ్చిందాడు, దాడి జరిగింది అని. ఇక ఆ దాడి చేసింది ఎవరు ఏంటి ఆడికి వివరాలు అవసరం లేదు. వెంటనే ఒక లైవ్ పెట్టేసి హిందువులు దాడి చేసేసారు, మన మీద దాడులు జరుగుతున్నాయి, ఇళ్లలోకి వచ్చి కొడుతున్నారు, వేదికల మీద వచ్చి కొడుతున్నారు అని ఆడు పాట రాగం మొదలు పెట్టేశాడు.
మన క్రైస్తవ సమాజంలో ఉన్న కొంతమంది సమాజానికి వారు కనబడడం కోసం, వారి ఉనికి నిలబెట్టుకోవడం కోసం, డబ్బు సంపాదన కోసం.
కొన్ని కొన్నిసార్లు బాగా చెప్తాడు వీడు, కానీ ఇంకొన్నిసార్లు వీడే దాన్ని ఫాలో అవుతాడు. కనపడడం కోసం, ఉనికి నిలబెట్టుకోవడం కోసం, డబ్బు సంపాదన కోసం వీడు కూడా కొన్నిసార్లు అబద్ధాలు చెప్తాడు. కానీ ఈసారి ఈ ఛాన్స్ వాడు కొట్టేశాడు. వీడికంటే ముందు వాడు కొట్టేశాడు కాబట్టి, ఎలాగా ఇప్పుడు నేను చెప్పినా ఫస్ట్ ఆడు చెప్పేశాడు కాబట్టి అది అబద్ధం అని ఉన్న విషయం చెప్పేద్దాం అని చెప్పి ఇప్పుడు నిజం చెప్తున్నాడు.